రక్షణ పొందడానికి తెగింపు అవసరం అని చెప్పాను. దేవుడు రక్షణ పొందడానికే కాదు పిలుస్తుంది, రక్షణ పొంది ఆయనను వెంబడిస్తున్నటువంటి బిడ్డల్ని తన సేవ కూడా పిలుస్తున్నాడు. కొంతమందిని ప్రత్యేకంగా దర్శించి కొంతమందితో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు ఆయన. నీవు నా పని చేయాలి, నీవు నా పరిచర్య చేయాలి అని మాట్లాడుతున్నాడు. కొంతమంది మారు మనసు పొందారు, బాప్తీసం పొందారు, దేవుని బిడ్డలు అయ్యారు. కానీ సేవకు రమ్మంటే మాత్రం భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? పరలోక రాజ్యము బలాత్కారుల చేత పట్టబడుచున్నది, బలాత్కారులే దాన్ని ఆక్రమించుకొనుచున్నారు అన్న మాటలే కాదు, బలాత్కారులే దాన్ని కట్టగలుగుతారు. హల్లెలూయా. ఎవరు? బలాత్కారులే పట్టగలుగుతారు, బలాత్కారులే ఆక్రమించగలరు, బలాత్కారులే దాన్ని కట్టగలవారై ఉంటారు. అంటే ఇక్కడ తెగింపు అవసరం. దేవుని సేవ చేయటానికి దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు కూడా మళ్ళా ఇదే ఎదురవుద్ది. అప్పులు ఎదురవుతాయి కొంతమందికి, కుటుంబ బాధ్యతలు ఎదురవుతాయి కొంతమందికి. కొంతమందికి అన్న మారు మనసు పొంది బాప్తీసం అంటే పొందుతాను కానీ వామ్మో సేవ, సేవ అంటే ఏందన్నా? సేవ అంటే మాదిరికరమైన జీవితం. ఎక్కడా ఒక తప్పు ఉండకూడదు, ఎక్కడా ఒక మచ్చ ఉండకూడదు. అమ్మో అంత సాహసం నా వల్ల కాదన్నా అంటే మరి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. కొంతమందితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూర్చున్న వాళ్ళతో కొంతమందితో గతంలో మాట్లాడాడు, మళ్ళా మళ్ళా దర్శిస్తానే ఉన్నాడు. నీవు నా పరిచర్య చేయాలి, నీవు నా సేవ చేయాలి అని. అది ఎవరితో మాట్లాడాడో వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా కొంతమంది పిరికితనంతో వెనకడుగేస్తూ ఉన్నారు. కొంతమంది తమకు జ్ఞానము లేదని భయపడుతున్నారు. కొంతమంది తమకు అంత చదువు లేదు, అంత విజ్ఞానం లేదు, ఇంగ్లీష్ రాదని భయపడుతున్నారు. కొంతమంది తెలుగు వచ్చు, ఇంగ్లీష్ రాదని భయం. ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఎవడికి కావాలి? ఇంగ్లీష్ వాళ్ళకి కావాలి. తెలుగువాడికి ఏం కావాలి? తెలుగు కావాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది కుటుంబ బాధ్యతలు నెరవేర్చలేనేమో అని భయపడి సేవకు వెనక్కి తగ్గారు. నా దేవుడు నాతో అన్నది ఏంటో తెలుసా? రేయ్ తెగించాలిరా షాలేము రాజా, తెగించాలి రాజా, నువ్వు తెగించాలి.
ఏందయ్యా తెగించేది, అన్ని అప్పులు, ఉండే ఇల్లు కూడా తాకట్టు పెట్టుకొని ఉన్నావు, ఏంది తెగించేది? రేపు నిన్నే అంటారు వచ్చి మాట. అంటే భూమి మీద పట్టెడు అన్నం పెడతానని నమ్మలేనోడివి, బంధకాలు తీసేస్తానని నమ్మలేనోడివి, నువ్వు ఏం విశ్వాసివి, నీ భక్తి ఏం భక్తిరా? అటు కాదులే కానీ వ్యాపారం పెట్టా, బాగా ఆశీర్వదించు, నేను చెయ్యను కానీ పది మంది పాస్టర్లకు సాయం చేస్తా. దేవుడికి సలహాలు మనం, దేవునికి స్తోత్రం. ఎవరికి? ఏసైకి సలహాలు. దొరక్క దొరక ఒక మంచి వ్యాపారం దొరికింది, కాస్త లైన్గా ఉంది, ఇంకా ఆశీర్వదించు. నువ్వు ఆశీర్వదించే కొద్దీ పది మంది ఇరవై మంది ఎంతమందికైనా సేవకులకి నేను హెల్ప్ చేస్తా, అంతేగా నేను మాత్రం సేవ చేయను, నీకు దండం పెడతా అని తప్పించుకున్నా. ఎందుకంటే సేవకుడికి ఉండే బాధలు నాకు తెలుసు. నేను విశ్వాసిగా ఉన్నప్పుడే సేవకుల అగచాట్లు నాకు తెలుసు. అందుకని నేను సేవ చేయడానికి సాహసం చేయలే. చాలాసార్లు మీకు చెప్పా, నవ్వు పుట్టించే మాటలు. అయ్యగారు తెల్లటి బట్టలు వేసుకొని తిరిగాడు అనుకో, ఆయనకి ఏం కర్మ? వండని కూడు వడకని గుడ్డ. మనం కష్టపడి తీసుకొచ్చేస్తుంటే తెల్లటి ఇస్త్రీ బట్టలు వేసి తిరుగుతాడు, ఆయనకి ఏం కర్మ అంట. అలాగని రంగు గుడ్డలు వేసుకొని తిరిగాడు అనుకో, పాస్టర్కే లోకాశాలు చావలా. పాస్టర్కే లోకాశ. అతనికి ఎందుకండి కలర్ఫుల్ డ్రెస్సులు ఎందుకు అతనికి? కలర్ వేసుకుంటేనేమో అతనికి ఏం బాధ అంటివి, రంగు బట్టలు వేసుకుంటేనేమో లోకాశలు చావలేదంటే ఏం బట్టలు వేసుకోవాలా ఏమండి? గంట సేపు ప్రసంగం, గంటన్నర సేపు ప్రసంగం చేశాడు అనుకో, గాలి తోలినట్టేనమ్మా, ఆపడు పాడు లేదు. కూర్చున్న వాళ్ళు నడువులు నొప్పులు పుడతాయి, ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి సమస్యలు ఉంటాయి అనుకోను కూడా అనుకోడు, చెబుతానే ఉంటాడు అంటారు. అరగంటలో వాక్యం ముగించాడు అనుకో, ఇదేందమ్మాయి గుడికిని ముగించాడు, మరి ఆయనకు వచ్చింది అంతే అంటారు. గంటన్నర చెబితేనేమో ఒక గోలాయ, అరగంట చెబితేనే ఏం రాదంటివి. ఇప్పుడు ఏం చేయాలా? సైకిలో కాలు నడకనో తిరిగి సేవ చేస్తున్నాడు అనుకో పాస్టర్ గారు, ఆ సైకిల్ వేసుకోనో కాలు నడకనో ఆ బ్యాగు సంకలో పెట్టుకొని తిరిగి సేవ చేస్తున్నాడు అనుకో, ఎక్కడెక్కడ పాస్టర్లు అందరూ ఆంతను దీవించబడుతుంటే మన అయ్యగారి దరిద్రం ఏంది, ఎప్పుడు ఆంతను తిరుగుతూ ఉంటాడు రోడ్లు అంటే ఆ సైకిల్ వేసుకొని ఆ కాలినడకని తిరుగు అడుక్కునే వాళ్ళు తిరుగుతూ ఉంటాడు. ఏంది మంచోళ్ళని దేవుడు ఎందుకు దీవించడులే ఇంకొక ఆమె.
ఎట్టున్నారంటే ఏదో ఉంటుంది కథ. మంచి బుద్ధులు మంచి గుణాలు ఉంటే ఎందుకు దీవించడం? అదొక పుల్లపోటు మళ్ళీ. అలాగని ఆ బైకో ఆ కారో వేసుకొని తిరుగుతున్నాడు అనుకో, వాళ్ళకే వాళ్ళకి పైనుంచి వస్తాయి. ఏడ నుంచి ఏమంటే కాలినడకం తిరిగితేనేమో దరిద్రుడు మంచోడు కాదు, మంచి బుద్ధులు కాదు, అందుకే అడుక్కునేటట్టున్నాడు అంటివి. కారు వేసుకొని తిరుగుతుంటేనే వీళ్ళకి పైనుంచి వస్తే వీళ్ళకి పెద్ద కనెక్షన్లు ఉంటాయి అంటంటివి. ఇప్పుడు ఎట్ట తిరగాల చూడు, అంతా సావే. ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని బైబిల్లో ఉంది కదని దైవజనుడు ఇంట్లో ఉన్నా లేకపోయినా ఆనందంగా తిరుగుతాడు. ఆనందంగా తిరుగుతున్నాడు అనుకో, ఒక ఉంటుంది, అమ్మాయ అసలు మన పాస్టర్కి సిలువ భారం ఉండదు, ఎప్పుడు ఇకిలించుకుంటూ తిరుగుతాడు ఏంది, అసలు ఆ ముఖంలో వేదన కనపడదు, సిలువ భారం కనపడదు, దుఃఖం కనపడదు, అసలు ఏంది అసలు ఆయన ఇకిలించుకుంటే హి అనుకుంటే తిరుగుతాడు ఏంది అంటే, ఆయనకేం బాధలే అమ్మా, ఏడాడ కష్టాలన్నీ మనం పడి తెచ్చి వేస్తున్నాం, తింటున్నాడు, తిరుగు ఇకిలిచ్చక ఏం చేస్తాడు ఏంది ఇట్టన్నారు కదా అని బాధపడి విషన్న వదనంతో దుఃఖముఖుడై తిరుగుతున్నాడు అనుకో, ఇంకొక ఏమంటది, అమ్మయ్య దేవుడి సేవకుడు అనేవాడు ముఖం కళాకాంతిగా ఉండాలి కానీ అయ్యగారి ముఖాన్ని పుట్టేడు ఏడుపు ఉంటే అట్టంటోడు మన నెత్తిని చేయబెడితే మనం ఏమన్నా బాగుపడతాం? అస్సలు ఏమన్నా బాగుపడతాం? నేను రానమ్మా ఆడికే, పొరపాటును కూడా నేను రాను. ఆయన ముఖం ఎప్పుడన్నా చూడు, ఏడుపు కొట్టు ముఖం. ఏం ఇప్పుడు నాలుగైదు రకాలు కాదు, ఇన్ని ఉన్నాయి మీరు ఇంటే. అయ్యగారు ఇటు తిరిగినా సావే, ఇటు తిరిగినా సావే. ఇన్ని బాధలు అవసరమా మనకి? మనం ఒకడు మాట పడేవాళ్ళం కాదు కాబట్టి మనకొద్దు సేవ. మంచి కానీ చెడ్డ కానీ దాని వాళ్ళు దానికి ఉంటారు, మనం పనికిరాం అని ఫిక్స్ అయిపోయా. దేవుడు మళ్ళీ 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 దర్శించి మాట్లాడుతుంటే మొరాయించా. చివరికి దేవుడు ఆయన స్టైల్లో ఆయన వచ్చాడు. మరి మామూలుగా మాటినంగా బెత్తం వాడకపోతే లైన్లోకి రాదు బతుకు. వ్యాపారం బాగుంది, వ్యాపారం బాగుంది, వ్యాపారం బాగుంది, లాభం బాగుంది, లాభం బాగుంది అని ఎగురుతుంటే లాభం ఒక్కరోజే గోపలోకి వచ్చింది. లా లాభం గోపలోకి వచ్చింది. అయ్యా ఇదేంది నాయన, అసలుకి అప్పుల పాలై ఉండి కాస్త లైన్ కుదిరిందండి, ఇంత నష్టం వచ్చింది ఏంది ప్రభా అని కూర్చుంటే ఇది చాలా ఇంకేమన్నా కావాలా, సరిపోయింది ప్రభా, ఇంక రా మరి. నిజంగా నేను దేవుడికి లోబడి రాకపోతే ఎన్ని ఆత్మలు నష్టపోయేవాడిని అండి, ఎన్ని జీవితాలు లాస్ అయిపోయేవాడిని.
సోదరుడా, పిలిచిన వాడు యేసయ్య, పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే తప్పకుండా దీవిస్తాడు, వాడుకుంటాడు, వాడుకుంటాడు, వాడుకుంటాడు. ఆయన అన్యాయస్తుడు కాదే. నిన్ను ఇంతమంది జనంలో నిన్ను ప్రత్యేకించుకొని నీ మీద తైలం పోసి నీకు అనుభవాలు నేర్పుకొని నిన్నంటూ లైన్లోకి తెచ్చుకున్నవాడు వాడుకోకుండా వదిలేస్తాడా? గాడిదనే వాడుకొని ప్రవక్తతో మాట్లాడినోడు నిన్ను వాడుకోడు? మరి గాడిద కంటే హీనుడువా, హీనురాలివా? తప్పకుండా వాడుకుంటాడు. కానీ కానీ ఇక్కడ నీ తెగింపు అవసరం. దైవ సేవ చేయటానికి తెగింపు కావాలి. అన్నీ చుట్టుముడతాయి, తెంచుకొని రావాలి. ఎక్కడెక్కడ బలవంతం అవసరమో, ఎక్కడెక్కడ తెగింపు అవసరమో నాలుగు మొక్కలు చెబుతా. అందులో రెండు మొక్కలు అయిపోయినాయి, ఇంక రెండు మొక్కలే. దేవునికి స్తోత్రం. దేవుని పని చేయడానికి ఏం కావాలని చెప్పాను? తెగింపు కావాలి. దానికి కూడా గుండె ధైర్యం చేయాల్సిందే. నేను చెబుతున్నా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు పురుషుల్లో కానీ, బాయ్ పురుషుల్లో కానీ స్త్రీలలో కానీ నాకు చదువు ఉందా లేదా అనొద్దు. నాది పెద్ద వయసా చిన్న వయసా అన్ని వయసులు తీసి దెబ్బలో కొట్టు. ఏంది, నిన్ను దేవుడు పిలిచింది నీకు స్పష్టమే అయితే మర్యాదగా లోబడు. ఏమమ్మా, మర్యాదగా లోబడు. దేవుడు పిలిచాడా? లోబడు. తన యజమానుని చిత్తం ఎరిగి ఉండి అలాగూ చెయ్యని వానికి అనేకమైన దెబ్బలు తగులునని లూకా సువార్తలో చెప్పాడు చూడు. ముఖం పగిలిద్దని చెప్పాడు చూడు. లూకా సువార్త అదేదో అధ్యాయం అదేదో వచనం
పన్నెండవ అధ్యాయం నలభై ఏడవ వచనం.
చదువు నాన్న.
తన యజమానుని చిత్తమెరిగియుండి సిద్ధపడక.
వాళ్ళ వాళ్ళని దీన్ని వాళ్ళని దీన్ని అండర్లైన్ చేసుకోవాలి వాళ్ళు.
లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడవ వచనం. తన యజమానుని చిత్తమెరిగియుండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
ఆ దెబ్బాయి నీకు ఆ తన్నులు కావాలంటే లోబడవాకు. నాకు తన్నులు వద్దయ్యా అంటే మర్యాదగా లోబడు. దేవునికి స్తోత్రం.
లోబడితే కొద్ది రోజుల్లో నేను పిలుపునిస్తా, కొద్ది రోజుల్లోనే నేను పిలుపునిస్తా. సేవకు పిలుపున్నటువంటి వాళ్ళు, దర్శనం కలిగిన వారు, దేవుడు నీకు భారం ఇస్తే ఆ భారం కలిగిన వాళ్ళు స్త్రీలలో నుంచి పిలుస్తా, పురుషుల్లోంచి పిలుస్తా పిలుస్తా. దేవుని చిత్తమైతే కొద్ది రోజులు నా దగ్గరే మిమ్మల్ని ఉంచి, అవసరమైతే మీకు ఆహార పానీయాలు కూడా ఏర్పాటు చేసి, స్నానపానాదులకు కూడా ఏర్పాట్లు చేసి, దేవుని వాక్యాన్ని గూర్చిన అవగాహన, నాకు దేవుడు నేర్పిన అవగాహన మీకు కలిగించి మీరు సేవ చేయడానికి ప్రోత్సహిస్తా. ఇదిగో బాప్తీసం పొందడానికి ఈ బిడ్డలు ఎట్టగైతే వచ్చారో సేవ చేయటానికి పిలుపున్న వాళ్ళు కూడా అట్నే సిద్ధపడి రావాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నుంచి కొంతమంది, ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడెక్కడో ఉండి నన్ను వెంబడించే బిడ్డలు, వాళ్ళకు కూడా చెప్తున్నా, సేవా దర్శనం, సేవా పిలుపు, సేవా భారం దేవుడు నీకు ఇచ్చి ఉంటే, దేవుడు నీతో మాట్లాడుతుంటే మర్యాదగా నువ్వు లోబడాలి. నేను పిలుపునిస్తా. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ నెక్స్ట్ వీక్ నుంచి కానీ లేదా ఆ పై వారం నుంచి కానీ మన మందిరంలో నుంచి కొంతమందిని తీసుకుంటున్నా. అందుకే నిన్న ప్రార్థనా తోటలో అది ఓపెన్ చేసింది. నిన్న షెడ్ ఓపెన్ చేసాం చూసారా, అందుకే దాన్ని ఓపెన్ చేసింది. సేవకుల సెమినార్ అందులో జరుగుతుంది. సేవకి తర్బీదయ్యే వాళ్ళని తీసుకొని వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళని లైన్లో దించాలన్నది నా భారం. మీలో ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? మీరు పద్దాకల నా అప్పులు, నా తిప్పలు, నా సమస్యలు, నా బాధలు, నా ఇరుకులు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. రాత్రి చెప్పా, ఇక పద్దాకలు వాటి గురించి ఆలోచిస్తే మర్యాద ఉండదు. స్తోత్రం. ఇప్పుడు ఏం ఆలోచించాలి? మొదట ఆయన నీతిని పెద్దగా వెతకాలి. ఆయన నీతిని, అదిగో అది నిన్న ఓపెనింగ్ అయింది, అన్నీ సిద్ధపరిచా, ఇక సరుకును దించటమే. తయారు కావాలి. ఇంతమంది గుంపులో సేవకులు లేకపోతే అట్ట, ఎద్దు చూస్తే ముద్దు వస్తుంది, వ్యవసాయం చూస్తే ఏడిపోతుంది అని సామెత ఉంటుంది, పల్లెటూరి సామెత ఒకటి. ఉండటానికి సంఘం ఏమో ఇంతమంది ఉన్నారు, సేవకులేరి, సేవకురాళ్ళు లేరి. తప్పకుండా లేవాలి, సేవకు సిద్ధమవ్వాలి. మీరందరూ క్రీస్తు శుభవార్త ప్రకటించేవారు కావాలి, నశించిపోతున్న ఆత్మలను రక్షించేవాళ్ళు కావాలి. దానికోసం తెగించాలి.
యవనస్తులు రక్షణ పొందడానికి వచ్చారు. రక్షణ పొందటమే కాదు, దేవుని పని కూడా చేయాలి మీరు. ఈరోజు చెబుతున్నా, బలాత్కారులే పరలోక రాజ్యం నిర్మాణంలో కూడా వాడబడేవాళ్ళు. తెగింపు కలిగిన వాళ్ళే వాడబడేది. ఇప్పుడు తెగించి అడిగేశాను కాబట్టి సరిపోయింది. నేను అమ్మో సేవకు పోతే మనం నిలవలేమేమో, మన వల్ల కాదేమో అని నేను వెనక సర్దుకుంటే, ఇన్ని అప్పులు పెట్టుకొని సేవకు పోతే దేవుని నామం దూషణ పాలయిద్దేమో అని నేను ఎగ్గొడితే ఎట్లా ఫిక్స్ అయ్యాను తెలుసా? అప్పులు తీరకపోతే ఉన్న నీడ కూడా అమ్మేసి, ఉన్న నివాసం కూడా అమ్మేసి, అవసరమైతే అద్దె ఇంట్లో ఉండైనా సరే సేవ చేయాలని ఫిక్స్ అయిపోయా. అట్లా మాట్లాడాడు యేసయ్య. నీతో కూడా మాట్లాడితే నువ్వేం చేయాలి? లోబడాలి. అవసరమైతే ఉండేది అమ్మేసైనా సరే, అప్పులుంటే, నేను ముందే చెబుతున్నా, అప్పులుంటే దానికి తగ్గ ఆస్తి ఏదన్నా ఉంటే నిలువున అమ్మేయటం, సేవకు రావటం, సచ్చేలోపు ఒక యాభై మందినన్నా రక్షించిపోవటం, అట్లా ఫిక్స్ అయిపోవాలి. రేపు రోజున ఏసై ముందుకు పోతే ఏమిరా ఏం చేశావు అంటే ఏం చేయలేదు తండ్రి అని ఎర్రిమొఖం వేసుకొని ఉండకూడదు. ఏం చేశావు అంటే, ప్రభా ఇదిగో నీ కొరకు ఇంత పని చేశాను, ఇంత పరిచర్య చేశాను అని చెప్పగలగాలి. చెప్పడానికి ఒక సాక్ష్యం కావాలి. అది కావాలంటే ఇప్పుడే నువ్వు తెగించాలి. విశ్వాసం ఎప్పుడు తెగిస్తుందండి, తెగించి అడిగేసిద్ది. యాజకుడు అంటే ఏందో తెలుసా? యోర్దాను రెండు పాయలైన తర్వాత దిగినోడు కాదు. యోర్దాను పారుతా ఉంది, యాజకులు మందసం భుజానేసుకున్నారు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యాజకులను నీళ్లలోనికి ముందు దిగమని అన్నాడు. యోర్దాను నది ప్రవాహమై ప్రవహిస్తుంది. పారే పారే నదిలో మందసం బరువేసుకొని ఎవరన్నా దిగుతారా? కానీ దిగారు. ఏమైతే అదైందని తెగించి దిగితే వాళ్ళు ఎప్పుడైతే గిలకల మట్టుకు నీళ్లలోనికి దిగారో అంతే, దన్మని పైనుంచి ప్రవహించే నది ఆగిపోయింది. ఆగిపోయి మధ్యలో రెండుగా డివైడ్ అయ్యి దారిచ్చింది యోర్దాను. తెగించి అడుగు వేసేవాడే యాజకుడు, తెగించి అడుగు వేసేవాడే నాయకుడు.
రేపు ప్రజల కోసం ఎంతటి సాహసానికైనా వీడు పూడుకుంటాడు, పూనుకుంటాడు అని దేవుడు ఎలా నిర్ధారణ చేస్తాడో తెలుసా? ముందు బంధకాలలో ఉంచే రమ్మంటాడు బయటికి. పన్నెండు అరకలతో దుక్కి దున్నుతున్నాడండి ఎలీషా. పదకొండు అరకలతో దున్నిస్తూ పన్నెండవ అరక ఆయన దున్నుతున్నాడు. దున్నుతుంటే ఏలియా పోయి తన పైన వస్త్రం, ఏలియా పైన వస్త్రం ఎలీషా దగ్గరకు పోయి, అరక దున్నేవాడి దగ్గరకు పోయి ఎట్టేశాడు. ఎప్పుడైతే ఆ వస్త్రం ఆయన మీద పడిందో వదిలిపెట్టాడు దాన్ని, దున్నేదాన్ని వదిలిపెట్టాడు. వదిలిపెట్టి ఏమన్నాడు తెలుసా? ఏలినవాడా, నువ్వు ఎందుకు దుప్పటేసావో నాకు అర్థమైంది. దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నాడని నువ్వు అర్థమైంది చెబుతున్నావు, నాకు అర్థమైంది. నేను ఇంటికి వెళ్ళి నా తల్లిదండ్రిని ఒక్కసారి ముద్దాడు వచ్చే ఛాన్స్ ఇవ్వమన్నాడు. అంటే ఏంటో తెలుసా? ఇక నేను మళ్ళా వాళ్ళని చూస్తానో లేదో నాకు తెలియదు, ఇక నేను మళ్ళా వాళ్ళని చూస్తానో లేదో నాకు తెలియదు, ఒక్కసారి వాళ్ళని ముద్దాడు వచ్చే అవకాశం ఇవ్వమన్నాడు. పో, పోయి రాపో, నీకు అడ్డం లేదన్నాడు. అప్పుడు పోయి తల్లిదండ్రిని ముద్దాడి ఏ అరకతో ఎడ్లు దున్నుతున్నాడో ఆ అరక ఆ ఎడ్ల మీద ఉన్న కాడిమాను విర్రగొట్టేసి ఆ ఎడ్లను వధించి విందు చేసి ఆయన వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నోళ్ళందరికీ విందు పెట్టి పండగ చేసి వెళ్ళిపోయాడు ఎలీషా. ఎలీషా ఏది ఆధారం అనుకున్నాడో, ఏది జీవనోపాధి అనుకున్నాడో, ఏది దిక్కు అనుకున్నాడో దాన్ని మళ్ళా ఇంకా ఉంచుకోవాలా, రెండు ముక్కలు చేసి దాన్ని దున్నే ఎడ్లను కూడా వధించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ విందు చేసి పెట్టి వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయాడు. గొప్ప ఆస్తిపరుడు, సంపద కలిగిన వాడు ఎలీషా. కానీ ఏలియా శిష్యత్వానికి వెళ్ళాడు. ఎలీషాల్లారా, ఎలీషమ్మల్లారా రావాలి, శిష్యత్వానికి రావాలి. పద్దాకల పద్దాకల పై పైన పై పైన పై పైన భక్తి చేయొద్దు. యేసయ్య చెప్పాడు, భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి, ముక్తిని వేటాడు యుక్తి నేర్పుతాను రండి. భుక్తిని వేటాడు శ్రమను ఇక మానండి, ముక్తిని వేటాడు యుక్తి నేర్పుతాను రండి. ఓ పేతురు, ఓ యోహాను, ఓ యాకోబులారా, నా అడుగుల జాడబట్టి నడువగరారా. భుక్తిని వేటాడే శ్రమ ఇక మానండి, ముక్తిని వేటాడే యుక్తి నేర్పుతాను రండి. మిమ్మల్ని మనుషులను బట్టు జాదర్లుగా చేస్తానని యేసయ్య మాట్లాడుతున్నాడు. ఎంతకాలం నువ్వు బాధ్యత లేకుండా ఉంటావు, సేవ చేయకుండా ఉంటావు?
కనీసం ఒక చిన్న ప్రార్థనా బృందం అన్న నడపని స్థితిలో ఎలా ఉంటావు నువ్వు? నాకు అర్థం కాదు. సంవత్సరాలు సంవత్సరాలు కదిలిస్తే ఇరవై నాలుగు సా సా ఇది చెబుతావు, సాకులు చెబుతావు, జీవితం అంతా చెబుతానే ఉంటావా? తెగించవా? దేవుని సేవ చేయవా? పరిచర్య చేయవా? చెయ్యాలి. అరే నిన్నగాక మొన్న తెలుసుకున్న వాళ్ళు ఆంతున దేవుని కొరకు ఆకలితో పరిగెత్తుతుంటే సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నా సరే ఏమి ఎరగనట్టు కూర్చున్నావేం? నీ స్వార్థానికి నువ్వు బతకాలనుకుంటున్నావా? నీ సుఖానికి నువ్వు చూసుకుంటున్నావా? నీ కుటుంబ భద్రత నువ్వు చూసుకుంటున్నావా? నీ కళ్ళ ముందు ఎన్నో జీవితాలు నాశనం అయిపోతుంటే నీకేం చీమ కుట్టినట్టు కూడా లేదా? నువ్వు తెగించాలి, నువ్వు తెగించి అడుగేయాలి. తర్వాత సంగతి దేవుడు చూసుకుంటాడు. కోత విస్తారంగా ఉందన్నాడు. ఈరోజు వాక్యంలో కూడా నాతో మాట్లాడుతున్నాడు. అందుకే ఈ విషయాలు చెప్తున్నా. కోత విస్తారం, పనివారు కొద్దిమంది ఉన్నారు. కోత పనివారి కోసం యజమానుని వేడుకోమని ఈరోజు ఉదయకాల ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు వాక్యంలో నుంచి. అందుకే చెప్తున్నా, కోత విస్తారంగా ఉంది. బాధ్యత లేని వాళ్ళకి ఎంతకాలం ఉంటావు నువ్వు సేవకు రాకుండా, సేవ చేయకుండా? అవసరమైతే ఉన్నవన్నీ ఆధారాలు తెగనమ్మైనా సరే, ఇదిగో ప్రభువా, ఇక ఏ ఒత్తిడి లేకుండా ఇదిగో నీ దగ్గరకు వచ్చేసాను, పంపవయ్యా, నన్ను ఎక్కడికి పంపుతావో నేనున్నాను అనాలి. అలాంటి వాళ్ళ కోసం చూస్తున్నాడు ఏసయ్య. ఏసైని ఏ పొద్దు ఏసైని వాడుకునే వాళ్ళ కోసం కాదు, ఏసయ్య కోసం కొవ్వొత్తిలా కరిగిపోయేటువంటి నీతిమంతుల కోసం చూస్తున్నాడు నా తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు పిలుపు అందిందా నీకు? పరిగెత్తు అన్నా, దేవుడు నాతో మాట్లాడున్నాడు ఆల్రెడీ, ఇప్పుడు మీ ద్వారా కూడా మళ్ళా నన్ను హెచ్చరించాడు అంటే రేపు సేవకుల సెమినార్కి సిద్ధపడాలి నువ్వు. దేవుడు నేర్పబోయే విషయాలన్నిటినీ నేర్చుకొని దేవుని సైనికులలో నువ్వు కూడా చేరాలి తమ్ముడా, చేరాలి చెల్లెలా. తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము.
దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. పరిచర్యలోకి రావాలి. కొంతమంది యవనస్తురాలైన ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకుని అత్తగారి ఇళ్ళకి పోయారు, వాళ్ళ సీట్లు ఖాళీ అయినాయి. నువ్వు రావాలి పరిచర్యలోకి. ఎన్నో రకాల పరిచర్యలు ఉన్నాయి. నేను నాజూగ్గా వస్తుంటే నాజూగ్గా వెళ్తుంటివి. ఏం భక్తి అమ్మ నీ భక్తి తగలయ్యా? ఏం భక్తి నీ భక్తి? కనీసం నలుగురిని కూర్చోబెట్టి ఒక చిన్న ప్రార్థనా బృందం నడపవు, కనీసం నాలుగు ఇళ్ళకెళ్ళి సువార్త చెప్పవు, కనీసం నలుగురికి సత్య దర్శనాలు పంచవు, కనీసం దేవుని మందిరంలోకి వచ్చి పరిచర్య చేయవు. ఏం భక్తి అమ్మా నీ భక్తి? ఏం భక్తి అయ్యా? ఆయన అన్యాయస్తుడా? ఏమయ్యా, ఆయన పని చేస్తే నిన్ను వదిలిపెడతాడు ఊరక, ఆయన నీకెవడు? అరే భూలోక యజమానుడి దగ్గర పని చేస్తేనే నెలకు టంచను కొట్టినట్టు జీతం ఇస్తుంటే మనిషి జీవం గల దేవుడే ఈడు.